ప్రతి అమెరికన్ కు రెండు వేల డాలర్లు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన తాజా ఆఫర్ ఇది. వివిధ దేశాలపై విధించిన సుంకాల నేపథ్యంలో అధ్యక్షుని అధికారాలను అక్కడి సుప్రీంకోర్టు ప్రశ్నించడంపై ఆగ్రహించారాయన. సుంకాలకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని మూర్ఖులుగా అభివర్ణించారు. టారిఫ్లతో మేము ట్రిలియన్ల డాలర్లు వసూలు చేస్తున్నాం, దీని నుంచి ప్రతి పౌరుడికి రెండు వేల డాలర్లను డివిడెండ్గా ఇస్తామని ప్రకటించారు ట్రంప్. అయితే అది ఏ రూపంలో ఇస్తారనే క్లారిటీ ఇవ్వలేదు. మరోవైపు అమెరికాలో నలభై రోజులుగా కొనసాగుతున్న షట్డౌన్ కు తెరపడుతోంది. ఈ సుదీర్ఘ షట్డౌన్ తో ఇప్పటికే ఆర్థిక వ్యవస్థకు భారీ నష్టం వాటిల్లింది.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అక్కడి పౌరుల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా వలసదారులను దేశం నుంచి సాగనంపేందుకు ట్రంప్ అవలంబిస్తున్న విధానాలపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. దీని ప్రభావం ఇటీవల జరిగిన స్థానిక ఎన్నికలపై స్పష్టంగా పడింది. వివిధ రాష్ట్రాల గవర్నర్లు, నగరాల మేయర్ల పదవులకు జరిగిన ఎన్నికల్లో అధికార రిపబ్లికన్ పార్టీ అభ్యర్థులు ఘోర పరాజయం పొందారు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. ఈ ఎన్నికల ఫలితాలను ఏడాది కాలం పాటు ట్రంప్ పాలనకు రెఫరెండంగా భావిస్తున్నారు. ఇక యుఎస్ కాంగ్రెస్లో ఫెడరల్ బడ్జెట్ను ఆమోదించడంతో ఏర్పడ్డ ప్రతిష్టంభన కారణంగా అగ్రరాజ్యంలో గత నలభై రోజులుగా షట్డౌన్ కొనసాగుతోంది. సరిగ్గా అదే సమయంలో అమెరికాతో వాణిజ్యం చేస్తున్న దేశాలపై డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న భారీ సుంకాలు వివాదాస్పదంగా మారిపోయాయి. వీటిని వ్యతిరేకిస్తూ న్యాయస్థానాల్లో పిటిషన్లు దాఖలు కావడంతో అధ్యక్షుడు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ క్రమంలో డొనాల్డ్ ట్రంప్ వివిధ దేశాలపై భారీగా సుంకాల విధింపును వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు ఇటీవల విచారించింది. ఈ క్రమంలో దిగుమతి సుంకాలు మార్చడం, కొత్తవి విధించేందుకు అత్యవసర చట్టం ద్వారా అమెరికా అధ్యక్షుడికి అపరిమిత అధికారాలు ఉన్నాయా అనే ప్రశ్నలు లేవనెత్తింది. జాతీయ అత్యవసర పరిస్థితుల్లో వినియోగించేందుకు ఉద్దేశించిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టం కింద టారిఫ్లను విధించడంలో అధ్యక్షుడు కాంగ్రెస్ అధికార పరిధిని అతిక్రమించారంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇటీవలే తెలిపారు. దీనిపై ట్రంప్ తరపు న్యాయవాదిని న్యాయమూర్తులు ప్రశ్నిస్తూ అధికారిక కాలపరిమితితో టారిఫ్లను విధించడానికి అధ్యక్షుడు ఈ చట్టాన్ని ఉపయోగించడం కాంగ్రెస్ అధికార పరిధిని అతిక్రమించడమే అవుతుందా అని ప్రశ్నించారు. ఈ చట్టాన్ని ఉపయోగించడం ద్వారా ట్రంప్ తన అధికారాన్ని అతిక్రమించారని దిగువ కోర్టులు ఇప్పటికే తీర్పును ఇచ్చాయి. దీంతో ట్రంప్ విధానం చట్టపరమైన సవాళ్లను ఎదుర్కొంటోంది. అయితే ఈ పరిణామాలపై డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజా పరిణామాలపై అమెరికా అధ్యక్షుడు ట్రూత్ సోషల్ యాప్ ద్వారా కాస్త ఘాటుగానే సమాధానమిచ్చారు. అసలేం జరుగుతోందని, ఇదంతా హాస్యాస్పదంగా ఉందని పేర్కొన్నారు. సుంకాలకు వ్యతిరేకంగా మాట్లాడేవారు మూర్ఖులుగా అభివర్ణించారు. తాను విధించిన సుంకాలు అమెరికాను అత్యంత ధనికమైన, ఎక్కువగా గౌరవించబడే దేశంగా మార్చాయని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. తమ విధానాల వల్లే అమెరికాలో ద్రవ్యోల్బణం దాదాపు లేదని, స్టాక్ మార్కెట్ ధరలు రికార్డు స్థాయిలో ఉన్నాయని పేర్కొన్నారు. మేము ట్రిలియన్ల డాలర్లు వసూలు చేస్తున్నాం. త్వరలోనే అపారమైన అప్పు ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్లను చెల్లించడం ప్రారంభిస్తామని ఆయన తెలిపారు.
టారిఫ్ల కారణంగా అమెరికాలో రికార్డు స్థాయిలో పెట్టుబడులు, ప్లాంట్లు, కర్మాగారాలు వెలుస్తున్నాయని, అందుకే ప్రతి ఒక్కరికి రెండు వేల డాలర్ల డివిడెంట్ చెల్లిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అంటే ట్రంప్ ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతి అమెరికన్ భారత కరెన్సీ ప్రకారం సుమారు ఒక లక్ష డెబ్బై ఏడు వేల రూపాయలు పొందుతారు. అయితే ధనికులను ఈ డివిడెంట్ నుంచి మినహాయించారు.
So then do you agree then that Americans are paying those tariffs?
I think, no, I, I don't agree. I think that uh, they might be paying something, but when you take the overall impact, the Americans are, are gaining tremendously. They're gaining through national security. Look, I'm ending war because of these tariffs. Americans would have to fight in some of these wars. Uh, they're gaining in, in national security. They're gaining in economics. They're gaining in uh, so many different ways.
అయితే ఈ రెండు వేల డాలర్ల డివిడెంట్ను ప్రజలకు ఎలా పంపిణీ చేస్తారు, ఎప్పటి నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుంది వంటి వివరాల్ని మాత్రం ట్రంప్ వెల్లడించలేదు. మరోవైపు అమెరికాలో షట్డౌన్ మేఘాలు వీడిపోనున్నాయి. అమెరికా ప్రభుత్వానికి నిధుల విడుదలకు సంబంధించిన బిల్లులపై అధ్యక్షునికి కాంగ్రెస్కు మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో మొదలైన షట్డౌన్ నలభయో రోజుకు చేరుకుంది. దేశవ్యాప్తంగా అనేక సేవలకు అంతరాయం కలగడంతో షట్డౌన్ ముగించే దిశగా తొలి అడుగు పడింది. రిపబ్లికన్లు ప్రతిపాదించిన డీల్కు కొందరు డెమోక్రాట్లు సానుకూలంగా స్పందించారు. టెక్సాస్ సెనేటర్ జాన్ కార్నెన్ ఓటుతో తీర్మానానికి అనుకూలంగా అరవై ఓట్లు వచ్చాయి. సెనెట్లో రిపబ్లికన్ సభ్యుల సంఖ్య యాభై మూడు కాగా డెమోక్రాట్ల సంఖ్య నలభై ఐదు. ఇద్దరు స్వతంత్రులు ఉన్నారు. అక్కడ బిల్లు ఆమోదం పొందాలంటే అరవై ఓట్లు రావాలి. ఇప్పుడు కనీసం ఎనిమిది మంది డెమోక్రాట్లు మద్దతు ఇచ్చారు. అమెరికాలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి అక్కడి ప్రభుత్వం పదిహేను సార్లు మూతపడింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు మూతపడగా అప్పటికే అదే సుదీర్ఘ షట్డౌన్. ట్రంప్ హయాంలో ప్రభుత్వ సేవలు నిలిచిపోవటం ఇది మూడోసారి. ప్రభుత్వ షట్డౌన్తో అగ్రరాజ్య ఆర్థిక వ్యవస్థకు కోలుకోలేని దెబ్బ పడింది. గత నెల రోజుల్లో ఏడు బిలియన్ డాలర్ల మేర అంటే సుమారు అరవై రెండు వేల ఒక వంద కోట్ల సంపద ఆవిరైపోయింది. పది లక్షలకు పైగా ఉద్యోగులకు జీతభత్యాలు లేకపోవడం వల్ల షట్డౌన్ సమయంలో వస్తువులు, సర్వీసుల కొనుగోళ్లు పడిపోతాయని అంచనా. షట్డౌన్ ఎత్తివేత అనంతరం స్థూల దేశీయోత్పత్తి నెమ్మదిగా తిరిగి కోలుకున్నా నష్టపోయిన సంపద మాత్రం ఇక ఫెడరల్ ప్రభుత్వం నుంచి అందాల్సిన ఆహార సహాయం నిలిచిపోవడంతో నాలుగున్నర కోట్ల మంది ఇబ్బంది పడ్డారు. మరోవైపు షట్డౌన్ కారణంగా వరుసగా రెండో రోజు వెయ్యికి పైగా విమానాలను రద్దు చేశారు. అమెరికాలో నవంబర్ నెల నాలుగో గురువారాన్ని thanks giving వీక్గా జరుపుకుంటారు. తమ బంధువులను కలిసేందుకు పెద్ద ఎత్తున ప్రయాణాలు చేస్తుంటారు. విమానాల రద్దుతో వీరంతా తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. అమెరికాలోని నలభై ప్రధాన ఎయిర్పోర్టుల్లోని నాలుగు శాతం విమాన సర్వీసులు షట్డౌన్ వల్ల ప్రభావితమయ్యాయని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించింది. మరోవైపు రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రసంగం తారుమారు చేసినట్లు ఆరోపణలు రావడంతో బీబీసీ ఉన్నతాధికారులు రాజీనామా చేయాల్సి వచ్చింది. వాషింగ్టన్లోని క్యాపిటల్ హిల్స్ మీద నిరసనకారులు దాడి చేయటానికి ముందు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రసంగాన్ని తప్పుదారి పట్టించే విధంగా బీబీసీ సవరించిందని ఆరోపణలు వచ్చాయి.
ఆ ఎడిటింగ్ వల్ల ట్రంప్ నేరుగా హింసకు పిలుపునిచ్చినట్టు చూపించిందని లీకైన మెమో వెల్లడించింది. దీంతో B B C director general Tim Davie, news C E O Deborah Turness ఇద్దరూ తాజాగా రాజీనామా చేశారు. దీనిపై డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా స్పందించారు. ప్రజాస్వామ్యంపై దాడిగా పేర్కొన్నారు. ఈ మేరకు తన సొంత సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. వీరు అవినీతిపరులు, నిజాయితీ లేని పాత్రికేయులు. పైగా వారు ఒక విదేశీ దేశానికి చెందినవారు. అదే మనకు అత్యంత మిత్రదేశంగా భావించబడే దేశం. ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి హానికరం అని ట్రంప్ తన పోస్టులో రాసుకొచ్చారు.